Election contest. దాదాపు డెబ్బై ఏడు సంవత్సరాల స్వతంత్ర భారతదేశంలో, అందులో డెబ్బై రెండు సంవత్సరాల ఎలక్షన్ కాలంలో మొత్తంగా ఇప్పటి వరకు పదిహేడు సార్లు లోక్సభ సార్వత్రిక ఎలక్షన్లు జరిగితే దాదాపు సుదీర్ఘ కాలం పాటు యాభై ఎనిమిది సంవత్సరాలు కాంగ్రెస్ ప్రభుత్వమే కేంద్రంలో అధికారంలో ఉంది. ఈ నేపథ్యంలో ఇంతటి గొప్ప చరిత్ర గల జాతీయ కాంగ్రెస్ పార్టీ తొలిసారిగా దేశంలోనే అతి తక్కువ లోక్సభ స్థానాల్లో పోటీ చేస్తోంది. దీంతో కాంగ్రెస్ పార్టీ ఇతర పార్టీల నుండి తీవ్ర విమర్శలు ఎదుర్కొంటోంది. ప్రస్తుతం జరుగుతున్న రెండు వేల ఇరవై నాలుగు సార్వత్రిక ఎన్నికల్లో కాంగ్రెస్ మొత్తం ఐదు వందల నలభై మూడు స్థానాల్లో కేవలం మూడు వందల ఇరవై ఎనిమిది సీట్లలో మాత్రమే పోటీకి పరిమితమైంది. దేశంలో కాంగ్రెస్ పార్టీ ఖ్యాతి రోజు రోజుకి కోల్పోతోంది అని చెప్పేందుకు ఇంతకు మించిన సంకేతం ఇంకోటి ఉండదేమో అని రాజకీయ విశ్లేషకులు చెప్తున్నారు. అయితే పోయిన రెండు వేల పంతొమ్మిది సార్వత్రిక ఎన్నికల్లో కాంగ్రెస్ నాలుగు వందల ఇరవై ఒక్క స్థానాల్లో, రెండు వేల పద్నాలుగులో నాలుగు వందల అరవై నాలుగు, రెండు వేల తొమ్మిదిలో నాలుగు వందల నలభై సీట్లలో అత్యధిక చోట్ల పోటీ చేసింది. కానీ ఈసారి ఈ ఎన్నికల్లో ఇంత స్వల్ప సంఖ్యలో పోటీ చేయడానికి కారణం లేకపోలేదు. పెద్ద రాష్ట్రాల్లో ఇండియా కూటమి మిత్రపక్షాలకు తగిన ప్రాధాన్యత ఇవ్వటమేనని స్పష్టమవుతోంది. దశాబ్ద కాలంగా కేంద్రంలో అధికారంలో ఉన్న బీజేపీని ఓడించడమే లక్ష్యంగా ప్రాంతీయ పార్టీలకు సింహభాగం త్యాగం చేసిన కాంగ్రెస్ పార్టీ తనకు తాను మూడు వందల ఇరవై ఎనిమిది స్థానాలకు పరిమితం చేసుకుంది. దేశవ్యాప్తంగా నాలుగు వందలకు పైగా స్థానాల్లో పోటీ చేసినప్పుడే మెజార్టీ మార్కు చేరుకోలేకపోయిన కాంగ్రెస్ ఇప్పుడు తాను పోటీ చేస్తున్న స్థానాలనే ఇంతగా కుదించుకున్న తర్వాత గెలిచేది ఎన్ని స్థానాలు అన్న సందేహాలు తలెత్తుతున్నాయి. మరోవైపు కేంద్రంలో కాంగ్రెస్ పార్టీకి సమర్థవంతమైన నాయకత్వం లేకపోవడంతో పార్టీలో అంతర్గతంగా నెలకొన్న పరిస్థితుల కారణంగా సరైన గుర్తింపు రావడం లేదని పలువురు సీనియర్ నేతలు పార్టీని వీడి ఇతర పార్టీల్లోకి వలసపోయారు. వారిలో ఎక్కువ మంది రాజకీయ ప్రత్యర్థి బీజేపీలో చేరారు. కొన్ని తరాలుగా కాంగ్రెస్ పార్టీ కోసం జీవితాలను ధారపోసిన కుటుంబాలకు చెందిన నేతలు సైతం కాంగ్రెస్కు భవిష్యత్తు లేదని గ్రహించి పార్టీకి గుడ్ బై చెప్పారు. ముఖ్యంగా రాహుల్ గాంధీ అగ్రనాయకత్వంలో సరైన ప్రణాళికలు చేయకపోవడం, పార్టీ కార్యకర్తల్లో ప్రోత్సాహం లేకపోవడం, చాలా రకాలుగా నాయకత్వం లేమి ఆ పార్టీని వేధిస్తోంది. ఒక్కోసారి అసలు ఆయనకి రాజకీయాలపైన ఇంట్రెస్ట్ ఉందా లేదా అనేది అనుమానాలు కూడా రేకెత్తిస్తుందని చెప్పొచ్చు. ఈ క్రమంలో కొత్త తరానికి, యువ నాయకత్వానికి ప్రాధాన్యత ఇస్తామంటూ కాంగ్రెస్ ప్లీనరీ సమావేశాల్లో తీర్మానాలు చేయడమే తప్ప ఆచరణలో ఏమాత్రం అమలు చేయడం లేదు. అలాగే కాంగ్రెస్ సీనియర్ నేతల వలసలతో పాటు కాంగ్రెస్ పార్టీ ప్రజలకు నిజాయితీగా నమ్మకం ఇవ్వడంలో పూర్తిగా విఫలమైంది. కేవలం ఎన్నికల సమయంలో మాత్రమే కాంగ్రెస్ పార్టీకి ప్రజలు గుర్తుకొస్తారని కొందరు విశ్లేషకులు చెప్తున్నారు. ఏది ఏమైనా దాదాపు నూట ముప్పై సంవత్సరాల చరిత్ర గల కాంగ్రెస్ పార్టీ ఈ విధంగా తయారవడం కొంచెం విచారించే విషయమని కాంగ్రెస్ అభిమానులు, కార్యకర్తలు వాపోతున్నారు.